నమస్తే, welcome to TODAY18NEWS. పెద్ద దోర్నాల మండలం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఫేర్వెల్ అండ్ యానివర్స్ డే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గూడూరు ఎరిక్షన్ బాబు, మండల కన్వీనర్ ఎర్వుల మల్లికార్జునారెడ్డి, మాబు భట్టు సుధాకర్ రెడ్డి, సర్పంచ్ చిత్తూరు హరికా సుబ్బారెడ్డి, ఏసీబీ మేనేజర్ హరిగోపాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ డిగ్రీ కాలేజీకి మౌలిక సదుపాయాలు కల్పిస్తానని మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు.
సైట్ అలాట్మెంట్ జీవో త్వరలో రాబోతుందని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. సైట్ వచ్చిన తర్వాత మన యువ నాయకులు నారా లోకేష్ గారి దృష్టికి ఆల్రెడీ నేను తీసుకొని పోవటం జరిగింది. మంత్రివర్యుల దృష్టికి. డిగ్రీ కళాశాలే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జూనియర్ కళాశాల. మొన్న నేను లోకేష్ బాబు గారి పుట్టినరోజు ఇంటర్మీడియట్ హాస్టల్కి వెళ్ళాను. పాపం ఆడపిల్లల హాస్టల్కి వెళ్ళాను. రేకుల షెడ్లో ఉన్నారు అందరూ కూడా. నేను ఆ రోజు వాళ్ళు ప్రామిస్ చేశాను, బాగా చదువుకుంటా ఉన్నారు, ఈ ప్రాంతంలో వలసలు మనం నిరోధించాలంటే ఇక్కడ వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం అధికారంలో మేము ఉన్నాం కాబట్టి ఆ యొక్క బాధ్యతను గుర్తించి నేను ఆ రోజు వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. డెఫినెట్గా మీకు ప్రభుత్వం తరఫున పక్కా హాస్టల్ భవన నిర్మాణానికి కృషి చేస్తానని లోకేష్ బాబు గారి యొక్క జన్మదినం రోజు నేను మాటిచ్చాను. వారం క్రితం ఆ బిడ్డలకి, జూనియర్ కళాశాలలో చదువుకున్న ఆడబిడ్డలకి 6 కోట్ల రూపాయలతోటి కాలేజీ హాస్టల్ మంజూరు చేసినటువంటి పరిస్థితి మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. అదేవిధంగా ఎర్రగొండపాలెంలో డిగ్రీ కాలేజ్ అసంపూర్తిగా ఉంది. తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు దానిని ప్రారంభించి.